ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో గురువుగారు ధనం విపరీతంగా నష్టపోతున్నాం, డబ్బు ఆగటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏం చేస్తే ఆ సమస్య నుంచి బయటపడతామని అడిగారు. జాతక చక్రంలో మీకు భాగ్యాధిపతితో పాటు కేతువు కానీ రాహువు కానీ ఉన్నప్పుడు ఈ సంఘటన జరుగుతాయి. అలాగే రవికేతువులు కూడా కలిసి ఉండడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తాయి. అటువంటి సమస్యతో బాధపడుతున్న వారు అమావాస్య రోజు సాయంత్రం సమయంలో మీకు ఈ పరిహారం చేయండి. మీ పితృదేవతలకు ఇష్టమైన ఆహార పదార్థాలు తయారు చేసుకొని, అంటే వండుకొని, దగ్గరలో ఉన్న ఎక్కడైనా తుమ్మ చెట్టు కానీ మర్రి చెట్టు దగ్గర పెట్టండి. వారు సంతృప్తి చెంది ధన నష్టం కలగకుండా మిమ్మల్ని కాపాడుతారు. ప్రయత్నం చేయండి, ఫలితం వస్తుంది.